ప్రతిదినము పనులు చేస్తూ ప్రజలు ప్రపంచం సత్యమని తలవడం మొదలు పెడతారు. కానీ పనిచేయడానికి శక్తి ఆనంద స్వరూపమైన ఆత్మ వల్లనే లభిస్తుంది. ఆత్మసత్తా ముందు ప్రపంచ నామరూపాల సత్తలున్న భేదభావాలున్న నిలువలేవు. ప్రాపంచక కార్యబంధితుడవయ్యున్న వానికి ఈ నిద్ర, ఈ ప్రపంచం అసత్యం, ఇదంతా ఆత్మస్వరూపమన్న పాఠాన్ని నేర్పుతుంది. నిద్రలో ప్రపంచం అసత్యమై అజ్ఞాతంగా ఆత్మ ఒకటే మిగిలి ఉండడం దీనికి కారణం. శ్రీరామతీర్థ బోధామృతం. ప్రతిదినము పనులు చేస్తూ ప్రజలు ప్రపంచం సత్యమని తలవడం మొదలు పెడతారు. కానీ పనిచేయడానికి శక్తి ఆనంద స్వరూపమైన ఆత్మ వల్లనే లభిస్తుంది. ఆత్మసత్తా ముందు ప్రపంచ నామరూపాల సత్తలున్న భేదభావాలున్న నిల్వలేవు. ప్రాపంచక కార్యబంధితుడవయ్యున్న వానికి ఈ నిద్ర, ఈ ప్రపంచం అసత్యం, ఇదంతా ఆత్మస్వరూపమన్న పాఠాన్ని నేర్పుతుంది. నిద్రలో ప్రపంచం అసత్యమై అజ్ఞాతంగా ఆత్మ ఒక్కటే మిగిలి ఉండడం దీనికి కారణం.